నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Pushpa Movie ప్రీమియర్ షో సందర్భంగా హైదరాబాదులోని Sandhya Theatre వద్ద జరిగిన తొక్కిసలాటలో మనం చూసుకుంటే రేవతి అనే మహిళ మృతి చెందింది. అలాగే ఆమె యొక్క కొడుకు ఇప్పటికి కూడా హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతూ ఉన్నాడు. ప్రస్తుతం అతను కోమాలో ఉన్నట్లు వైద్యులు ప్రకటించారు. అలాగే దీనికి సంబంధించి Allu Arjun గారిని కూడా అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీంతో సోషల్ మీడియా వేదికగా Allu Arjun కు సపోర్టుగా కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఆయన యొక్క అభిమానులు కావచ్చు, మరికొంతమంది ఆ యొక్క చిన్న పిల్లవాడు ఎవరైతే ఉన్నారో Allu Arjun గారి అభిమాని. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ పిల్లవాడు Allu Arjun గారి అభిమాని. శ్రీతేజుకు మద్దతు ఇస్తూ మరికొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. Allu Arjun గారిని పోలీసులు అరెస్టు చేసిన తర్వాత వాళ్ళ యొక్క ఇద్దరు బిడ్డలు ఎవరైతే ఉన్నారో తన యొక్క తండ్రి కోసం జైలు నుంచి ఎప్పుడు వస్తాడా అని చెప్పేసి పోలీసులు అరెస్టు చేసి తీసుకుని వెళ్లారు. ఎప్పుడు వస్తారని చెప్పేసి వాళ్ళు బయట ఎదురు చూస్తూ ఉన్న దృశ్యాలను కూడా మీడియా చిత్రీకరించిందని చెప్పేసి, అలాగే ముఖ్యంగా Allu Arjun గారి కూతురు మనం చూసుకుంటే అర్హ మనం చూసుకుంటే తన యొక్క తండ్రి కోసం ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నట్లయితే వీడియోలు కూడా రావడం జరిగింది. మరి కనిపెంచిన అమ్మే శాశ్వతంగా దూరమైతే ఆ యొక్క పిల్లల పరిస్థితి ఏమిటి, అలాగే ఆ యొక్క కుటుంబం యొక్క పరిస్థితి ఏమిటి అని చెప్పేసి చాలా మంది ప్రశ్నిస్తూ ఉన్నారు. Allu Arjun గారిని కేవలం కొన్ని గంటలు మాత్రమే జైల్లో పెడితే సినిమా పరిశ్రమ మొత్తం ఆయన ఇంటికి వచ్చి ఆయనకైతే సంఘీభావం తెలిపింది. మరి అమ్మను కోల్పోయి చావు బతుకుల మధ్య కోమాలో ఉన్న చిన్న పిల్లవాడు Allu Arjun అభిమాని అయిన శ్రీతేజ్ను పరామర్శించేందుకు సినీ పరిశ్రమ నుంచి ఎవరూ రారెందుకని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ప్రశ్నల నేపథ్యంలోనే అల్లు అరవింద్ గారు అక్కడికి వెళ్లి కలిసి మాట్లాడడం జరిగింది, మేము మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పేసి. అలాగే Allu Arjun గారు హాస్పిటల్కి వెళ్లి ఆ యొక్క పిల్లవాడిని చూసేందుకు మనం చూసుకుంటే కోర్టు అనుమతి ఇవ్వలేదని చెప్పేసి సాక్ష్యాలను ప్రభావితం చేసే అవకాశం ఉందని చెప్పేసి కొంతమంది అయితే తెలుపుతూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ముఖ్యంగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఒకరు ఆలోచించండి. మీలో ఒకటిగా ఫ్యాన్స్ గా ఉండి Allu Arjun గారిని అభిమానిస్తూ అలాగే ఆయన యొక్క పాటలకు షార్ట్స్ మరియు రీల్స్ చేస్తూ సినిమా చూద్దామని చెప్పి వెళ్లారు. ఫ్యాన్స్ ఎక్కువ మంది ఎగపడడం వల్ల హీరోను చూడాలనే ఆతృతలో మనం చూసుకుంటే తొక్కిసలాట జరిగింది. అలాగే ఆమె యొక్క మరణానికి అభిమానులు కూడా ఒక కారణం. ఇక్కడ మనం చూసుకుంటే Sandhya Theatre యాజమాన్యానిది, Allu Arjun గారిది, పోలీసులది, అలాగే ఆ యొక్క ప్రీమియర్ షోలకు అనుమతి ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఫ్యాన్స్ది అందరిది తప్పు ఉంది, ఏ ఒక్కరు కూడా తీసిపోలేదు. Allu Arjun గారిది ఎంత తప్పు ఉందో అభిమానులది అంతే తప్పు ఉంది. అలాగే అక్కడికి వచ్చిన రేవతి గారి ఫ్యామిలీది కూడా అంతే తప్పు ఉంది. అలాగే మనం చూసుకుంటే Sandhya Theatre యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ఒక పెద్ద హీరో వచ్చినప్పుడు అక్కడ ఏర్పాట్లు చేయడంలో వాళ్ళు విఫలమయ్యారు. అలాగే పోలీసులు కూడా ఆ యొక్క జనాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. ఇలా అందరూ బాధితులు కాబట్టి దీన్ని కోర్టు క్షుణ్ణంగా పరిశీలించి తగిన న్యాయం చేయాలని చెప్పి మనం అందరం కోరుకుందాము. Allu Arjun ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మీకు నిజంగా మానవత్వం ఉంటే, అలాగే మీ యొక్క అభిమానులో ఒక అభిమానికి తల్లినైతే కోల్పోయి చావు బతుకుల మధ్య కోమాలో ఉన్నారు. అతని దగ్గరికి వెళ్లి అందరూ పరామర్శించి అతనికి అండగా ఉండి Allu Arjun గారి నుంచి అలాగే మరింత సహాయం చేసే విధంగా మీరు చర్యలు తీసుకొని నిజమైన హీరోలుగా నిలబడాలని చెప్పేసి నేనైతే కోరుకుంటూ ఉన్నానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.